గుర్తు కోటేరి. అక్క.
గ్యాస్ పోయి.
Ward number, ward number, ward number gas పొయ్యి సర్పంచ్.
అమ్మా.
ఇక్కడ గుర్తుకే మన ఓటు.
ఏమో మీ అయ్యా అటు ఇటు అంటే మళ్ళీ చూడు మరి.
కదా ఇక్కడ రాక ఏడికి వస్తే ఆడికి వస్తా, అది మీ అందరికి తెలుసు.
అయ్యా, మీ ఇంటికే వస్తున్నాం, ఆగు, అన్నే ఉన్నాం, ఇంటికాడికే వస్తాం, వార్డులోనే ఉన్నా, మీ ఇంటికాడికే వస్తున్నాం సార్.
మీకు ఆ 24 గంటలు అందుబాటులో ఉంటా, సరేనా? ఓకేనా? ఉండాలి. కత్తెర గుర్తుకేయిరి, గెలిపిరి, మీకు నిత్యం అందుబాటులో ఉంటా. పిలిస్తే ఆలోచన చేయరి, సరేనా? ఇగో వార్డ్ నెంబరు ఇది గ్యాస్ పైపు.
గ్యాస్ పై ఖచ్చితంగా దీని మీద అయితే గుద్దాలి. నాలుగు నాలుగే, ఒక్కటి కూడా మిస్ కావద్దు. ఇలా
సరేనా అక్క?
ఎన్ని ఉంటే అన్ని గుద్దాలి ఖచ్చితంగా.
కత్తెర గుర్తుకే మన ఓటు.
బయట వాళ్ళు మనకు.
అక్క పట్టు.
ఇట్లా దిగొచ్చు, ఇట్లా పోవాలంటే దిగు.
మామ ఇట్లా ఓరా, ఇట్లా ఇటు వెళ్దాం పర్లేదు.
దిగాలంటే అక్క. లక్ష్మీ తాత ఇట్లా గ్రామాల్లో పోతే.
కాకా.
జర ఫోటోలు అయితే మంచిగా పడాలి అన్న.
కాకా ఇగో
అంటే కాకా, అప్పుడు ఉన్నప్పుడు అయితే లేదు కదా, మేము ఉన్నప్పుడు అయితే లేదు కదా, మొన్న కూడా చెప్పినా కానీ వాళ్ళు.
ఇప్పుడు దేవుడు వచ్చి మీరు గెలిపిరి, ఖచ్చితంగా ఈ రోడ్డు కూడా మనము ఇది దాన్ని కలిపేసి అటాచ్ చేసి చుట్టుముట్టు చేద్దాం.
చేపిద్దామనా?
కత్తెర గుర్తుకేయాలి అత్తమ్మ, రెండో నెంబరు. రెండో నెంబర్.
కత్తెర గుర్తు. కత్తెర గుర్తు.
రెండో నెంబర్ కత్తెర గుర్తు ఖచ్చితంగా వేయాలి.
అటు ఊపినావు, అటు పో. ఇల్లాడు పట్టు. చిన్నమ్మా.
రెండో నెంబర్ కత్తెర గుర్తు ఖచ్చితంగా ఓటేసి గెలిపియాలి. ఏమంటున్నా? మళ్ళీ మర్చిపోయినాం అనుకో.
చిన్నమ్మా. ఇలా అందరు నడుస్తుంటే
పోయిందా?
కత్తెర గుర్తుకే మన ఓటు.
మొత్తం.
ఇంకే కాంగ్రెస్కి ఎవరు ఉండే?
రాజలింగం, పల్లపాటి రాజలింగం.
రాజలింగం.
హైదరాబాద్ ఉండే, హైదరాబాద్ ఉంటే వచ్చాడు. మనకు నీకు ఐడియా ఉండదు.
ఆయన హైదరాబాద్లో ఉంటాడు.
తిరుగుతుంటా మళ్ళీ.
బాగా తిరుగుతాడు.
వాడకట్టుకొని చక్కగా చేస్తలేడు, ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చి చేస్తాడు ఇప్పుడు ఆయన.
తిరుగుతుంది తిరుగుతుంది.
అంటే ఇప్పుడు 2 నెలల నుంచి.
ఇదే ఇల్లు.
ఏది? బిల్డింగ్ అదేనా?
ఇద్దరు అన్నదమ్ముల పిల్లలు. ఈయన పెద్ద ఆయన కొడుకు, ఆయన చిన్న ఆయన కొడుకు.
ఓయ్యో.
వీళ్ళ దాంట్లో ఆడు పెద్ద, ఈడు చిన్న.
ఉన్నా నాగేష్ భాయ్ ఉన్నా?
వదినే.
అదే అదే అంటున్నా మరి. ఇవాళ వస్తాం, ఇవాళ వస్తాం.
కొండలు. Ward number.
రోజు చేస్తాం ఇవాళ.
ఇంట్లో రామని చెప్పండి.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో.
అన్నా, కత్తెర గుర్తు ఓటేరి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీ అందరు సహకరించురి. ప్రతి ఒక్క పనులు మనం చేసుకుందాం.
పోయినా వస్తుంది.
ఏదన్నా తిరుగు కానీ ఓటైతే కత్తెరకి. తిరుగు, వద్దంటలేను. కానీ ఏసుడు మాత్రం వేసేది ఎవరు చూడరు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. అన్నా, కత్తెర గుర్తుకే. సరేనా? అమ్మ ఎటు పోయింది? ఇగో వార్డ్ నెంబర్ ఇది గ్యాస్ పై గుర్తు. సరేనారా?
దా మళ్ళీ బాబాయ్ దా, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఓటు ఏంటిది ఏంటిది అది?
కత్తెర గుర్తు, కత్తెర గుర్తు.
కత్తెరాను.
పెద్దమ్మ, కత్తెర గుర్తు కోటే మీ కోడలు పడ్డది.
బాబా.
నేను అన్నిటికీ అందుబాటులో ఉంటా మీకు. సరేనా పెద్దమ్మ? ఆ?
వదిలే.
ఇగో గ్యాస్ పొయ్యి రెండోది, రెండు గుర్తులు, ఒకటి గ్యాస్ పొయ్యి, ఒకటి కత్తెర గుర్తు. సరేనా పెద్దమ్మ? ఆ?
అయినాయి మూడు పీజీఆర్ మిస్ అయ్యి, పిఆర్ కూడా మిస్ అయ్యి.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుకే మన ఓటు.
మామ జరుగు.
ఇగో మీ ఆశీర్వాదం ఉండాలి ఎందుకంటే తాత. ఆ? ఇగో.
తాత మర్చిపోకు.
అయ్యో, ఏం కాదు.
కత్తెరకేయాలి.
నువ్వు ఫోన్ చేయి అందరికి, ఊళ్ళో ఉన్న వాళ్ళకు నీకు నెంబర్ ఉన్నాయి కదా తాత. చేసి
మీ ఫ్రెండ్స్కి
ఆ?
ఆరా.
ఎట్లా మర్చిపోతా? దూరం ఉన్నారా?
ఇగో, ఇటు. ఇగో, సర్పంచ్ ఇది కత్తెర గుర్తు. ఇగో వార్డ్ నెంబరు మన గ్యాస్ పొయ్యి. ఈ రెండు గుర్తులు.
కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే.
సరే. ఏ, సరే అబ్బా. చిన్నమ్మా, కత్తెర గుర్తుకే మనం. అన్న, రైట్. అందరూ అందుబాటులో ఉంటా, మంచి చెడుకు వస్తే.
మా మామయ్యడి.
వార్డ్ నెంబర్ ఇది గ్యాస్ పొయ్యి. ఆ? సరేనా?
మామ, మామ.
కత్తెర గుర్తు వేయరి మీ అందరూ, సరేనా? రెండో నెంబర్ కత్తెర గుర్తు, మళ్ళీ వార్డ్ నెంబర్ది గ్యాస్ పొయ్యి గుర్తు, అది కూడా రెండో నెంబరే. ఈ రెండింటికి వేయాలి, సరేనా నాయనమ్మ? ఆ రెండు, ఈ రెండు. రెండో నెంబరు. ఓటేయిరి. నేను మీకు అందుబాటులో ఉంటా, మంచి చెడు అన్నిటికీ. సరేనా?
నాకు, నేను అంటున్నా, మీరు ఇద్దరు సమానం బిడ్డ.
నేనేమంటున్నా?
నేను చేస్తానా, చేస్తా.
సరే, సరే.
మీ అదృష్టానికి
అంతే, మా అదృష్టం చిన్నమ్మ, నేనేమంటున్నా?
నాకు మీరు ఇద్దరు సమానం.
ఇచ్చినావా? సరే, సరే చిన్నమ్మ.
సరే నాన్న. మీరు ఇద్దరు వచ్చిన
వస్తా, ఈ సాయి.
నిలబడు, నిలబడు, ఏం కాదమ్మా.
లేవట్టు, లేవట్టు.
అదే.
కత్తెర గుర్తు వార్డ్ నెంబరు. మీకు అందుబాటులో ఉంటుంది, పొద్దున్నే 7 గంటలు వస్తుంది, మీకు తెలుసు, నేను చెప్పాల్సింది ఏం లేదు. ఆ? పని చేసుకోవాలి, ఉన్నా కానీ.
దా, దా, దా.
సార్, అందరు రారు.
వస్తుంది.
ఏం చెప్తానే లేదు.
సరే. కత్తెర గుర్తు.
మీరు అందరూ దగ్గర ఆడోళ్ళకి ముంగడు అని. జెంట్స్ ఇటు సైడ్ వచ్చేసి.
గెలిపిరి. మీకు అందుబాటులో ఉంటుంది, మంచి చెడుకు ఖచ్చితంగా కాకుండా ఇల్లులోనో ఏదైనా వచ్చినా కూడా కంపల్సరీ చేపిస్తా నేను. ఆ? సరేనా? అదే అనుకున్నా.
సర్పంచ్ అయినాక వీళ్ళ ఆధ్వర్యంలో వస్తుంది.
ఏదున్నా ఏది ఆగవు, అన్ని ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్కటి అర్హత ఉన్న అందరికీ మనం ఇద్దాం, చేపిద్దాం. సరేనా? సరేనా?
ఉండాలి.
వాడేది వాడు.
ఇప్పుడు కాదు, మీ కొడుకు ప్రచారం చేయవు. మరి వస్తలేవు.
వార్డ్ నెంబరు గ్యాస్ పొయ్యి గుర్తు. గెలిపించుకోవాలి ఈ రెండు కూడా, సరేనా?
కత్తెర గుర్తుకే. ఓ కుమారస్వామి.
మంచి చెడుకు అన్నిటికీ అందుబాటులో ఉంటుంది, మీకు తీసుకొచ్చుకొని. రమేష్ కూడా నా క్లాస్మేట్ అక్క, సరేనా? కత్తెర గుర్తు రెండో నెంబర్ ఉంటుంది, కత్తెర గుర్తుకు ఓటేయాలి, సరేనా? ఈ వార్డు ఎవరు ఉన్నది?
ఆయననే కొండ.
ఎట్లా?
అక్క, ఇగో అందరూ ఇగో, ఇచ్చినావా? ఇక్కడ ఇగో, ఇక్కడ. ఇగో, అరే, కత్తెర గుర్తురా. రెండో నెంబర్ కత్తెర గుర్తు మీద ఓటేయాలి. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాము, సరేనా? ఎవరు వార్డ్ నెంబరు?
గ్యాస్ పొయ్యి.
సరేనా?
రెండో నెంబర్ గ్యాస్ పొయ్యి.
మామ, కత్తెర గుర్తు గెలిపి మన గ్రామాన్ని డెవలప్ చేసుకుందాము. మీకు పిలిస్తే వచ్చే మనిషి నేను, ఫోన్ కొట్టి ఇంటి దగ్గరకు వస్తా, అందుబాటులో ఉంటా 24 గంటలు. మన గ్రామాన్ని డెవలప్ చేసి మీరు అందరూ ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపి, సరేనా?
కత్తెర గుర్తుకే. అదంతా అయిపోయారు.
పంతులు గారు, రాండి మా ఎమ్మటి.
కత్తెర గుర్తుకే మన ఓటు.
అందరు.
అక్క, నిత్యం అందుబాటులో ఉంటుంది, మీకు పిలిస్తొస్తుంది. అదే అంటున్నా, గెలిపిరి. మనం అన్ని గ్రామాన్ని డెవలప్ చేద్దాం, మనకి ఏం పనులు ఉన్నా చేపిస్తున్నాం అక్క, సరేనా?
అన్న, ఇటు చక్కగా ఒకసారి.
మన ఓటు కత్తెర గుర్తుకే. మన ఓటు.
అదే అంటున్నా, నీకు మీ పెన్షన్ వస్తే భువనగిరి పోతే భువనగిరికి మళ్ళీ ఇవన్నీ దొరుకుతాయి. చేసినామా చేయలేదా?
అమ్మమ్మ.
వస్తాయి కదా?
ఏడో వాడు జిత్తు.
ఏ గుర్తు?
అక్క.
గౌనా?
రెండో నెంబరు. అదే, పోయి, పోయి.
గ్యాస్ పోయా? అమ్మా, ఏమంటున్నా, ఖచ్చితంగా ఇప్పుడు మీ కొడుకుకు ఆ సర్టిఫికేట్ తెప్పించి పెన్షన్ రాపిస్తాం, సరేనా? మీ అత్తకైతే పెన్షన్ మనం ఉన్నప్పుడే రాపిచ్చినాము, భువనగిరిలో పోతే తెప్పించినాము, పైసలు కూడా ఇప్పించినాము, ఇప్పించలేదా?
సరే అమ్మమ్మ.
చేస్తలేడు మీ కొడుకు మరి. మీ కొడుకు సర్టిఫికేట్ తెప్పిస్తే పెన్షన్ ఇప్పిస్తాం, సరేనా?
కత్తెర గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో.
కత్తెర గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో.
కత్తెర గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో.
నవ్వుర్రి, నవ్వుతలేరు.
కత్తెర గుర్తురా.
అదే ఇగో. వార్డు మెంబర్ది గౌన్ గుర్తు. మన బాలాజీ స్వామి. గౌన్ గుర్తు బాలాజీ స్వామి. మళ్ళీ ఫేస్‌బుక్‌లో పెట్టాలి.
దా, మా ఏమంటారా? అప్పుడు కూడా నాకు చేసిర్రు. ఆ?
ఏ మా అక్క దగ్గర తీసుకో,
కత్తెర గుర్తు, ఇద్దరు రెండో నెంబర్ కత్తెర గుర్తు మీద గుద్దాలి ఓటు, సరేనా? రెండో నెంబర్ కత్తెర గుర్తు మీద వెయ్యిరి, గెలిపిరి, మనం గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం. మనకి ఏ పనున్నా నేను 24 గంటలు అందుబాటులో ఉంటా. ఫోన్ కొడితే ఇంటికి వచ్చి ఆల్తా, సరేనా?
వార్డు మెంబర్ ఏమో, అది గౌన్ మన బాలాజీ. వార్డు మెంబర్ గౌన్ గుర్తు, గౌన్ గుర్తు. సరేనా?
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఓ కుమారస్వామి.
వీళ్ళిద్దరు కనిపించాలి ఫస్ట్.
మామ, కత్తెర గుర్తు గెలిపిరి, మన గ్రామాన్ని డెవలప్ చేసుకుందాము. మీకు పిలిస్తే వచ్చే మనిషి నేను. ఫోన్ కొడితే ఇంటి దగ్గరికి వస్తా, అందుబాటులో ఉంటా 24 గంటలు. మన గ్రామాన్ని డెవలప్ చేసి మీరు అందరు ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిరి, సరేనా? నెంబరు, కత్తెర గుర్తుకు మీకు అందుబాటులో ఉంటే నీ పొద్దున్న మీకు తెలుసు, నేను చెప్పాల్సింది ఏం లేదు.
వార్డ్ మెంబరు. దా, దా, దా.
ఉన్నా కానీ.
Ward member.
Gas పొయ్యి, గ్యాస్ పొయ్యి.
ఏం చెప్తానే లేదు.
సరే, గెలిపిరి. మీకు అందుబాటులో ఉంటుంది, మంచి అడుగు ఖచ్చితంగా కాకుండా ఇల్లు లోన్ ఏదైనా వచ్చినా కూడా కంపల్సరీ చేపిస్తాను నేను. సరేనా? అదే అంటున్నా.
సర్పంచ్లు అయినాక వీళ్ళ ఆధ్వర్యం బట్టి వస్తుంది సర్పంచ్.
ఏదున్నా ఏది ఆగవు, అన్ని ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్కటి అర్హత ఉన్న అందరికీ మనం ఇద్దాం, చేపిద్దాం, సరేనా? సరేనా?
ఉండాలి.
మరో గ్యాస్ పొయ్యి గుర్తు.
అదే అంటున్నా.
గెలిపించుకోవాలి ఈ రెండు కూడా, సరేనా? సరేనా? మంచిది.
కట్ చేస్తాడు. నువ్వు మంచి మాట్లాడే.
నా పేరు పల్లపాటి లావణ్య, గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నాది కత్తెర గుర్తు. అదృష్టం మెజార్టీతో గెలిపేయాలని కోరుతున్నా.
సార్, నా పేరు పల్లెపాటి హరిబాబు, మాది అనంతారం గ్రామము. మా గ్రామము ఇప్పుడు ఎస్సీ మహిళా రిజర్వేషన్ అయినందున మా భార్య పల్లెపాటి లావణ్యను గ్రామ ప్రజలు బలపరిస్తే సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టాను. మా గ్రామంలో గతంలో కూడా నేను సర్పంచ్గా గ్రామానికి ఉన్నాను. గతంలో కూడా ఎన్నో డెవలప్మెంట్ చేసిన, గ్రామంలో సీసీ 70 లక్షల సీసీ రోడ్లు వేయించినాం, 24 గంటల కరెంటు తీసుకున్నాం, తాగునీటికి కమ్యూనిటీ బీసీ కమిటీ హాల్ కట్టించినాం, కుర్మ సంఘం బిల్డింగ్ కట్టించినాం, అలాగే స్కూల్లో 3 అదనపు గదులు కూడా నిర్మించినాము, వాటర్ ట్యాంకు కట్టించినాము. అలాగే గ్రామంలో సంపూర్ణ పారిశుద్ధ్యం కోసం చెత్త కుండీలు ఏర్పాటు చేసినాము. ఆ అంగన్వాడీసీ స్కూల్స్ మరియు హెల్త్ సెంటర్లో కూడా మరుగుదొడ్లు నిర్మించి మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నిలిపి నిర్మల్ పురస్కార అవార్డు తీసుకొని రాష్ట్రపతి చేతుల మీద కూడా నిర్మల్ పురస్కార అవార్డు తీసుకోవడం జరిగింది. ఇంకా మా గ్రామానికి 24 గంటలు కరెంటు ఉండాలని చెప్పి 33/11 kV sub station కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు భవిష్యత్తులో అదే ఆశయంతో గ్రామాన్ని ఇప్పుడు మళ్ళొకసారి గెలిపిస్తే ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ డెవలప్మెంట్ చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా గ్రామానికి మేజర్ సమస్య అండర్ పాస్ బ్రిడ్జ్ అండి. ఎందుకంటే మెయిన్ రోడ్ మీద మన గ్రామానికి ఇక్కడ బోని టు బొమ్మల రామారం పోయి ఒక 4-5 గ్రామాలు ఉంటాయి. అక్కడ గ్రామాలు అక్కడ టర్న్ కావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అరచేతులు ప్రాణాలు పెట్టుకొని దాటే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఆ మిగతా గ్రామాల సహకారం తీసుకుంటా నేను అక్కడ ధర్నా చేసైనా సరే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కొట్లాడి అండర్ పాస్ బ్రిడ్జ్ వచ్చే విధంగా నేను చొరవ తీసుకుంటా. ఇంకా చాలా గ్రామంలో ఇంకా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ కూడా నేను చేయడానికి మేము మా భార్య సర్పంచ్గా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా నేను గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ పనిచేస్తా. ఇలా మా పల్లెపాటి లావణ్య మా భార్యకు కత్తెర గుర్తు వచ్చింది. ఈ కత్తెర గుర్తు పైన ఓట్లేసి మీ ఆశీర్వాదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అనంతారం గ్రామ సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పల్లపాటి లావణ్య హరిబాబు గారి యొక్క గుర్తు కత్తెర గుర్తు. గతంలో హరిబాబు గారు మాజీ సర్పంచ్గా గ్రామానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిండు. అప్పుడున్న టర్మ్లో గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, పారిశుద్ధ్యం కానీ, నీటి సమస్య కానీ ఎన్ని ఉన్నా కానీ అప్పుడున్న పరిస్థితులలో గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి గ్రామంలో ఎలాంటి లేకుండా పెద్ద చిన్న మంచి మర్యాదతోటి గ్రామంలో కలిసిమెలిసి ఉంటూ ఈరోజు ఆయన మళ్ళీ ఈ యొక్క వాళ్ళ ఎస్సీ రిజర్వేషన్ మహిళ వచ్చినందున అతను వాళ్ళ భార్య లావణ్య గారు ఈరోజు ఉంటున్నారు. అంతేకాకుండా ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు, ఇంత అంత ప్రజలల్లా తిరుగుతూ ప్రజల సమస్యలను పట్టించుకుంటూ పెద్ద చిన్న అన్ని విషయాల్లో ఆయన ఒక అవగాహన కలిగిన నాయకుడు. అదేవిధంగా రేపు ఫ్యూచర్లో కూడా గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది తెలుసున్న నాయకుడు కాబట్టి రేపు పొద్దునే ఆయనకి ఏ గ్రామంలో ఏ సమస్య ఉంది, ఏ సమస్య అయితే ఏ విధంగా పరిష్కారం అవుతుందని తెలుసుకున్న నాయకుడు. అంతేకాకుండా స్థానికంగా ఉంటూ ప్రజలల్లో ఉంటూ ప్రజల కోసం నిరంతరం పనిచేసే నాయకుడుగా మన హరిబాబు గారు ఉన్నారు. కాబట్టి మా పార్టీ తరపున, ఈ మా బీఆర్ఎస్ పార్టీ తరపున పల్లపాటి లావణ్య హరిబాబు గారిని నియమించడం జరిగింది. కాబట్టి మీరు గ్రామ ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలి. స్థానికంగా ఉన్న నాయకుడిని, అదేవిధంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే నాయకుడిని ఎంచుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే అనంతారం గ్రామ ప్రజలు డబ్బులకు లొంగరు. వాళ్ళు ఏంటంటే మంచి చెడు అన్ని ఆలోచన చేసి మా గ్రామంలో ఇప్పుడు కాదు ఎప్పటి నుంచి అయినా డబ్బు ఆశ చూపెట్టినా కానీ ఓట్లు వేయరు. వాళ్ళు మంచి ఏందో చెడు ఏందో గ్రామ ప్రజలకు తెలుసు. కాబట్టి అదే విధంగా మా అనంతారం గ్రామ ప్రజలు ఉంటారు. కాబట్టి గ్రామాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లాలంటే మన పల్లపాటి లావణ్య హరిబాబు గారి యొక్క కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. అనంతరం బీఆర్ఎస్ సపోర్టు చేసిన వ్యక్తి పల్లపాటి హరిబాబన్న గారి సతీమణి పల్లపాటి లావణ్య గారిని సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క కత్తెర గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని మేము మనస్ఫూర్తిగా టీఆర్ఎస్ పార్టీ అనంతారం గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి, నా పేరు సామల మోహన్ బాబు, గెలిపించాలని కోరుకుంటున్నాం.